రొటీన్. మా వారు రావడానికి అయితే కొంచెం టైం ఉంది. ఇంకా ఈ లోపు మధ్యాహ్నం రైస్ అయితే మిగిలిపోయి ఉంటే బుడ్డోడైతే సంగటి కావాలి అన్నాడు. అలా ఉడక ఉడికిపోయిన రైస్ని ఇలా వేడి నీళ్ళలో వేసి ఇంకొంచెంసేపు బాయిల్ చేసి రాగి పిండి వేసి అయితే గెలికేస్తున్నా. దీంట్లో పెరుగు ఆనియన్ వేసి అయితే బాబుకి ఇస్తే పొట్టలో చాలా చల్లగా ఉంటుందండి, పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిది. ఈ లోపు అయితే మా వాడు మొత్తంగా ఉతికిన బట్టలు తీసి అక్కడ వేస్తే మొత్తం తొక్కేశాడు. ఇక అది చల్లారే లోపల ఇక్కడ గిన్నెలు అయితే కడిగేస్తున్నా. వాడికైతే ఇచ్చేసాను. నేనైతే గిన్నెలు కడిగి స్నానం చేసి తిందాం, ఈ లోపు మా వారు వస్తారని చెప్పి గిన్నెలు కడిగే సర్దే లోపల ఆయన అయితే వచ్చేసారు. ఇంకా పూజ చేయమని ఆయనకి అప్పచెప్పాను. ఇవన్నీ కడిగి నేను బయట ముగ్గు పెట్టి స్నానం చేసరికి టైం అయిపోతుంది, పూజ చేసే అని చెప్పాను. ఆ రోజైతే మార్నింగ్ పూజ చేయలేదన్నమాట. ఇంక గిన్నెలన్నీ ఫటాఫటా అన్ని సర్దేశాను అనమాట. ఇంక ఈ లోపు అయితే ఆయన స్నానం చేసి వచ్చి కూడా పూజ అనేది స్టార్ట్ చేశారు. ఈ పీచ్ అయితే వారానికి ఒకసారి అయితే నేను తీసేస్తూ ఉంటానండి, మారుస్తూ ఉంటాను. మార్చేటప్పుడు ఇలా ట్యాపు షింకు అంతా రుద్దేసి ఆ పీచుని అయితే పడేస్తాను అనమాట. ఇక షింక్ అంతా కడిగేసిన తర్వాత గ్యాస్ కూడా ఒకసారి నీట్గా తుడిచేశాను. ఇక ఆ తర్వాత అయితే గిన్నెలన్నీ కూడా మిగిలిపోయిన గిన్నెలు కడిగేసి, అబ్బా అసలు ఉబ్బొచ్చేస్తుందండి. గిన్నెలన్నీ తోమేసరికి అలా చెమటతో తడిచిపోయా. మొహం కడిగేసుకుని లోపు మా వారు పూజ చేసేసారు. బయట కూడా ముగ్గేసా. సబ్స్క్రైబ్ చేసుకో.